ఇప్పుడు ట్యాబ్లు ఇవ్వద్దని మిమ్మల్ని ఏం అనలేదు మంత్రి గారు. దాంట్లో మేము అన్నది మిస్యూజ్ అవుతుంది,
మిస్యూజ్ అవుతుందని చెప్పలేదు.
అది దాన్ని మీరు కట్టడి చేయడానికి ఏం తీసుకుంటారో చెప్పకుండా మీరు ట్యాబ్లు ఇవ్వద్దు అన్నామంటే అది కాదు కదా.
ఒక నిమిషం, నీకు నువ్వే రాసావు తెలుగు తెలుగు చూపెడితే తెలీదా? కలదరియమ్మా చదువుతాను ఈ కలదరి చదువుతారు. ఇగో కొన్ని చోట్ల విద్యార్థుల తల్లిదండ్రులు ట్యాబుల్ని వెనక్కి తీసుకోవాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు.
అవును, అది మేము ఇవ్వద్దు, మేము వద్దని కాదండి.
అంటే వద్దనే కదా
మీకు అది కావాలంటే మీరు వీడియోలు పంపిస్తాం, మీకు కావాలంటే మీరు వీడియోలు తీసుకుంటాం.
మరి, వద్దనే కదా. ఏం మాట్లాడతా వద్దనే ఎవరు చెప్పేది? నీకు చెప్పారు తల్లిదండ్రులు పెట్టు.
తల్లిదండ్రులు మీ కేసీఆర్ గారు ధర్మవరంలో ఎమ్మెల్యే ఉదయం చేసినప్పుడు ఆ పేరెంట్ కంప్లైంట్ చేసింది.
ఇలాంటి పనికి మాలిన రాతలు రాసుకొని అది కాదు. చెప్పు, ఏ పేరు కంప్లైంట్, ఏ పేరు కంప్లైంట్ చెప్పండి, చెప్పండి, అది చెప్పండి.
చెప్పాడు ఆయన. మీకు వీడియో పంపిస్తాం కావాలంటే.
ఎందుకంటే ఇది మనోభావం దెబ్బతింటాయి, ఆ విద్యార్థుల వికాసం దెబ్బతింటుంది. అప్పుడు నీ రాజకీయం కోసం నీ తాలూకా పనికి మాలిని ఎవరి గురించో చేసిన దానికి విద్యార్థిని బలి చేస్తారా? మరి మిగతా రాష్ట్రాలు ఇస్తున్నప్పుడు అక్కడ మనం చూసి చేస్తున్న వాళ్ళు అక్కడ ఏంటి పరిస్థితి?
మిమ్మల్ని ఇవ్వద్దని చెప్తులేదు కదా, చెప్తున్నారు.
మరి ఏంటి మరి అర్థం?
ఇప్పుడు ఆ పిల్లవాడు ఎవడో మిస్యూజ్ చేసాడు, వాళ్ళ పేరెంట్ కంప్లైంట్ చేసింది.
మరి అర్థం ఏంటి? ఆవిడ ఎవరి పేరు ఎవరు కంప్లైంట్?
అది అంటే అందరికి ఇవ్వద్దని కాదు కదా,
ఇంకా మీ రామోజీ దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేసిందా?
అది ఎడ్యుకేషన్ కంప్లైంట్ చేసింది.
చూపెట్టు కంప్లైంట్, కంప్లైంట్ చూపెట్టు, చూపెట్టు కంప్లైంట్, పంపించు, పంపించు కంప్లైంట్ పంపించండి.
మీకు పంపిస్తాం చూడండి, కాల్ పంపిస్తాం.
I will examine attend ఆ కంప్లైంట్ డెఫినెట్గా. మా బాధ్యత ఒక మంత్రిగా, బాధ్యత అధికారిగా డెఫినెట్గా మేము దాన్ని అటెండ్ అవుతాం. మాకే అభ్యంతరం లేదు, మాకే బేజారం లేదు, మాకే బేజారం లేదు. కానీ ఇలాంటి పనికి మాలిన పత్రికలు, పనికి మాలిన రాతలు రాస్తే మీ మీ అబ్బాయి ట్యాబ్ల మీద
మా అబ్బాయి ఎప్పుడు ట్యాబ్ వాడు,
ల్యాప్టాప్లు వాడరా?
ల్యాప్టాప్ లేదు.
ఓ చాలా చాలా సంతోషం. ఇంకా పురాణం ముందుకి మళ్ళీ వీధి లైట్ల కింద చదివిస్తున్నావు, చదువుకున్నది చాలా నీకు ధన్యం. రెండు చేతులపై దానం పెట్టాలి. ఈ రకంగా మీ అబ్బాయి చదువుకున్నాడు, సంతోషం. వీధి లైట్ల కింద చదువుకుంటున్నాడంటే ఎవడు నవ్వుతాడు ఈ కాలంలోనూ? ఒక పక్క వచ్చి శరవేగంతో వచ్చి వెళ్తుంటుంటే దేశం ప్రపంచం అంతానా డిజిటలైజేషన్కి వెళ్తుంటుంటే, ఈ రకమైన ఆలోచనలు ఉంటే, ఈ రకమైన రాతలు రాస్తుంటే ధర్మ ఇది.
No nothing. ఇది చూపాను, చూపెట్టమన్నా చూపెట్టాను కదా, రాసేది లేదు అంటే అర్థం ఏంటి?
అది పేరెంట్ కంప్లైంట్ అని చెప్తున్నాను.
అంటే అర్థం ఏంటి? మరి పేరెంట్ కాబట్టి ఎవరు వద్దన్నారని కదా.
మేము ఇవ్వద్దని మేము చెప్పలేదు.
మరి పేరు మరి
మేము అది పేరెంట్ కంప్లైంట్ కంప్లైంట్ పంపిస్తామని చెప్తున్నాం కదా.
మీ భాష అది, మా భాష ఇది, మాకు అర్థమైన తెలుగు అది, మేము చదువుకున్న తెలుగు
అక్కడ చదువుకుంటే అది పేరెంట్ కంప్లైంట్ అన్న తప్పితే మాదేం లేదు.
అది, మేము చదువుకు తెలియదు. వద్దనగా అర్థం దానికి ఇండైరెక్ట్గానా?
ఇండైరెక్ట్గా ఇప్పుడు ఇండైరెక్ట్గా డైరెక్ట్గా మీరు ఆలోచించే దాన్ని బట్టి
సార్, మీరు 5 లక్షల పైన ట్యాబ్లు ఇస్తే, 5 లక్షల పైన ట్యాబ్లు ఇస్తే టెక్నికల్ చేసాం.
సరే సరే అయిపోయిందిలే, నీతో డిస్కషన్ ఎందుకు వేస్ట్. ఇవాళ 4 లక్షలు
5 లక్షల పైన మనం ట్యాబ్లు ఇచ్చాము. అసలు ఎన్ని కంప్లైంట్ వచ్చినాయి సార్ టెక్నికల్గా?
5 లక్షల ట్యాబ్లకి ఎన్ని కంప్లైంట్ వచ్చా? ఎన్ని ఉందా మన దగ్గర?
For this not to give tab కిందకు ఉంటాయి.
7,000కి స్క్రీన్ గార్డు పగిలిపోయి 5 నెలలు అయింది, ఇప్పుడు వేయలేదు.
ఏదండి?
5-7 వేల ట్యాబులకి స్క్రీన్లు పగిలిపోయి పని చేస్తలేదు. ఇప్పటికి 5 నెలలు అయింది. అది
సో అప్పుడు నువ్వు అడిగే క్వశ్చన్ అది జెన్యూన్, అది జెన్యూన్, అది వెరిఫై చేస్తాను. నిజంగా 7,000 ట్యాబ్లు వచ్చి నువ్వు అన్నట్టు ఇంకా దానికి అటెండ్ అవ్వలేదు ఇవ్వలేదు అంటే అది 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 మా తాలూకా వైఫల్యం, నేను దాన్ని అటెండ్ అవుతాను. అదే అది గుడ్. అలాంటి క్వశ్చన్ నేను తప్పు కాదు. పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అయ్యిందండి పలానా జిల్లాలో ఏవి ఎందుకు అటెండ్ అవ్వలేదు అడుగు, అది తప్పు కాదు. అందుకని ట్యాబ్ ఏమవుతుందంటే
అది మిస్యూజ్ అయ్యి పేరెంట్స్ కంప్లైంట్ చేసింది.
ఎవడు మిస్యూజ్ అండి? ఏం మిస్యూజ్ అయిందండి? ఎవడన్నా నవ్వుతా మిస్యూజ్ అయితే ఒక 0.1% వచ్చే తప్పు జరుగుతుంది, 99% మందిని అన్యాయం చేస్తామా? అన్యాయం చేస్తామా? అన్యాయం చేస్తామని చెప్పు. 99 మందిని ఏంటి ఇది హెడ్డింగ్? చెడగొడుతున్న మతి అంటే చెడిపోతున్నారని కదా పాయింట్. ఏంటి హెడ్డింగ్? ఏంటి హెడ్డింగ్ ఏంటి చూడండి. దయచేసి మీ పత్రికల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న పేరెంట్స్ అందరినీ చూడమంటున్నాను. ఈ ప్రభుత్వం చేస్తుంది మంచిగా తప్ప ఈ పత్రిక చేస్తుంది రైట్ అలాగా దయచేసి చూడండి. ఈ ట్యాబ్ ఇచ్చంటే పిల్లలు పాడు చేస్తున్నామని రాష్ట్రం మతి. ఏ హెడ్డింగ్ ఏంటి?
అంటే వేరే వీడియోలు చూసుకోవడానికి స్కోప్ ఉండదా సార్?
మేమైతే లాక్ చేస్తాం మా అంతానా లాక్. కొంతమంది వచ్చి అతిగా సిస్టమ్ తెలుసు కదా ఇప్పుడు, వాళ్ళు కొందరు వచ్చి దాన్ని లాక్ వచ్చి మళ్ళీ అన్లాక్ చేసి చేయడం, అది మాకు సెంట్రల్ సర్వర్కి వచ్చేస్తుంది అంతా, మాకు ఇమీడియట్ తెలిసిపోద్ది.
ఇప్పుడు సార్ అంటే
తెలిసినంటే మళ్ళీ మేము వారం చేసి మళ్ళీ లాక్ చేసి, అది కాకుండా రోజుకి ఆ వీడియో ఆ ట్యాబ్ ఎన్ని గంటలు పనిచేస్తున్నారు, ఎన్ని గంటలు వాడుతున్నారు టీచర్ కానీ స్టూడెంట్ కానీ మా దగ్గర రికార్డు ఉంటుంది. మంది పగటి ఒకసారి కావాల్సి మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి ఆ సెంట్రల్ సర్వర్ దగ్గరికి మీ కంట్రోల్ రూమ్ తీసుకెళ్ళి మీకు అంతా కూడా చూపెడతాను. ఒకసారి మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి ఏ రకంగా దాన్ని మానిటరింగ్ చేస్తున్నాము. చిన్న విషయం కాదు ఇది.
వాస్తవానికి అది ఏదైనా ముట్టుకుంటే ఏదైనా అన్వాంటెడ్ కంటెంట్లు వెళ్తే ఆటోమేటిక్గా లాక్ అయిపోతుందా ఉంటుంది.
ఆటోమేటిక్గా లాక్ అవుతాడికి పెరిగిపోయింది కదా బాసు. ఇప్పుడు మేధాశక్తి ఒక్కొక్క దగ్గర ఏదైనా దాన్ని అన్లాక్ చేస్తే ఏదైనా ఉండి చేస్తే అది మాకు తెలుస్తుంది. మాకు వెంటనే మేము రెక్టిఫై చేస్తే ఆ వెంటనే ఆ స్కూల్లో చెప్తున్నాం, వాళ్ళు వెంటనే దాన్ని అన్లాక్ చేస్తాం, పేరెంట్కి కంప్లైంట్ ఇస్తున్నాము, పేరెంట్కి ఇన్ఫార్మ్ చేస్తున్నాము, అవన్నీ చేయొద్దని
1 or 2% ఉంది కానీ అది ఎప్పటికప్పుడు రెక్టిఫై చేస్తున్నారు.
రెక్టిఫై చేస్తున్నాం.
అవుతుంది, రెక్టిఫై అవుతుంది.
ఎప్పటికప్పుడు రెక్టిఫై చేస్తున్నాం. ఎప్పుడు భాస్కర్ లేడు కానీ లేకపోతే ఆయన చెప్పిన ఆన్సర్ ఒక నిమిషంలో చెప్పేసాము మేము. అంత ఫింగర్ టిప్స్ ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ తేలేదు. ఇప్పుడు నేను ఏదైనా అంకెలు తప్పు చెప్పాను అనుకో, అదిగో రికార్డ్ అయింది మంత్రి గారు చెప్పారని చెప్పని అంటారు మళ్ళీ. అందుకే నేను చెప్పలేదు, అంకెల్లో తప్పు అయితే. అందుకని నా ఏంది ఆయనే చెప్పాడు కదా, ఎన్ని 50 లక్షలు కదా మేము ఇచ్చాం ట్యాబ్లు,
5 లక్షలు
5 లక్షలు 5 లక్షలు.
సారీ 5 లక్షలు కదా ఇచ్చాం.
5 లక్షలు.
5 లక్షలు ఇస్తే 7,000 వచ్చాయని చెప్పాడు, అంతేనా?
7,000 ఓన్లీ స్క్రీన్ కార్డు పోయినాయి, రిపేర్ కాదు.
అదే అదే బాబు, అదే 7,000 అంటే మిగతా ఏం లేదు, మిగతా అన్నీ సార్ స్క్రీన్ గార్డ్ అయిపోయింది ఏది, లేకపోతే ఏవి రిపేర్స్ వచ్చి స్టక్ అయినాయి, అవన్నీ కూడా మా దగ్గర అంకెలతో లిస్టు అన్నీ ఉంది, కావాల్సి రాసి పంపిస్తాను, అవి వెరిఫై చేసుకోండి.
రిపేర్ చాలా ఉన్నాయి ఇంకా. స్క్రీన్ కార్డు అంటే ఇంకా మొత్తం పని చేయకుండా పోయింది.
దాన్ని ఎన్ని రోజులు అటెండ్ అయ్యాము, ఎన్ని రోజుల్లో దాన్ని రెక్టిఫై చేసాము, ఎక్కడెక్కడ సర్వీస్ సెంటర్లో మొత్తం లిస్ట్ అంతా పంపిస్తాను.
ఆగస్టు సెప్టెంబర్ నెలలో, ఆగస్టు సెప్టెంబర్ నెలలో మీ టీం వెళ్ళింది, ప్రతి స్కూల్కి వెళ్ళింది, చెక్ చేసింది. చెక్ చేసి ఎక్కడికప్పుడు రెక్టిఫై చేశారు. ప్రాజెక్ట్ ఉంటే దాన్ని అప్డేట్ చేశారు, స్క్రీన్ ఉంటే దానికి పగిలినట్టు చేశారు.
చేసామండి సార్, టైం టు టైం చేస్తుంటాం.
అది జస్ట్ కామన్గా వస్తుంటే
ఇప్పుడు వాళ్ళ దగ్గర మన ఇంట్లో మన దగ్గర ఉండే మన రిపేర్, మన ఫోన్ మన రిపేర్ వస్తుంది కదా, వెంటనే చేస్తాం కదా, దానికి 2-3 రోజులు 4 రోజులు టైం పడుతుంది కదా. అలాగని ఇవన్నీ లేదు. 7 లక్షల్లో 5 లక్షల్లో పోనీ ఆయన చెప్పిన 7,000, పోనీ ఇంక మిగతా వచ్చిన రిపేర్లు అన్నీ కలిస్తే సంవత్సరానికి ఒక 50,000 వచ్చి అనుకుందాం. ఎంత వచ్చినట్టు? 10% కదా. దాన్ని రెక్టిఫై చేస్తున్నాం కదా. రెక్టిఫై మా రావా చిన్న చిన్న రిపేర్ చెప్పండి, వచ్చి అన్నీ చేస్తున్నాం కదా. ఈ పిల్లలు అందరూ చిన్న పిల్లలు, ఏ క్లాస్ స్టూడెంట్స్, వాళ్ళు పడేయడము, ఎత్తడము, కింద పడేయడము, చేయడము. దానికి ఇంకోటి ఏంటంటే ఆ 7,000 ఎందుకు రిపేర్ కానీ ఇప్పుడు నాకు ఐడియా వస్తుంది, నెంబర్ నాకు కరెక్ట్ తెలియదు కానీ దానికి ఆ ఫస్ట్ పగిలిపోతే, ఏది స్క్రీన్ పగిలిపోతే దాన్ని వాళ్ళకి గ్యారంటీ లేదు, దానికి వారంటీ లేదు.
స్క్రీన్ కాబట్టి
అదొక ప్రాబ్లం, అందుకు లేట్ అయింది.
అలాంటి రీప్లేస్ చేశారు.
అదే దానికి వారంటీ ఉంది ఇప్పుడు, అందుకు దాన్ని కొత్త టైప్ ఇవ్వాలి, రీప్లేస్ చేయాలనేది ఇప్పుడు ఆలోచన చేస్తే మన ముఖ్యమంత్రి అన్నారు, ఫస్ట్ టైం కానీ అయితే మాత్రం దాన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయండి అని చెప్పి మాకు ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సెకండ్ టైం అయితే మాత్రం దానికి ఛార్జ్ చేయండి వాళ్ళ దగ్గర నుంచి, ఫస్ట్ టైం అయితే మాత్రం మనమే చేయండి, గవర్నమెంటే చేయండి అని చెప్పి అని చెప్పారు. ఎందుకంటే సెకండ్ టైం అయితే మాత్రం don't allow అని చెప్పి చెప్పారు.
ఎందుకంటే ఇలాంటివి ఏమవుతాయని దాని గురించి ఆ డెసిషన్ తీసుకోవడంలో దానికి వాళ్ళకి, ఎందుకంటే దానికి వారంటీ లేదు, అది ఆ స్క్రీన్ తిరిగిపోతే మిగతా అన్నిటికీ వారంటీ దానికి లేదు. సో కాబట్టి దానికి అందుకని ఇప్పుడు ఘాటు పెట్టాం. ఇప్పుడు నెక్స్ట్ టైం పడిపోయినా అది పగలకంట ఉండడానికి, ఆ స్క్రీన్ పగలడానికి ఈ సంవత్సరం దాన్ని ఇంప్రూవ్ చేసి ఘాటు పెట్టాం ఆ ఎక్స్పీరియన్స్తో. అవి జరిగిన విషయం.